హాయ్, నమస్తే. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో ఎంతో పాతకాలం నాటి వంటకమైన ఆంధ్ర స్పెషల్ mukkala pulusu రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు అంటే అందరూ పెళ్ళిళ్ళలో సాంబార్ వడ్డిస్తున్నారు, కానీ పూర్వకాలంలో ఏ శుభకార్యం అయినా తప్పకుండా ముక్కల పులుసు వడ్డించాల్సిందే. అంత ప్రాముఖ్యత కలిగిన వంటకం ఇది. వేడివేడి అన్నంలోని ముద్దపప్పు, అందులోకి ముక్కల పులుసు, దానిపైన కమ్మటి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఆహా, చాలా అద్భుతంగా ఉంటుందండి. మళ్ళా మళ్ళా వేయించుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. ఇంత టేస్టీగా ఉండే ముక్కల పులుసు ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ముక్కల పులుసు తయారు చేసుకోవడానికి కావాల్సిన కూరగాయ ముక్కల్ని చూద్దాం. ఆనపకాయ ముక్కలు, తర్వాత బెండకాయ ముక్కలు అలా పెద్దగా తరుక్కోవాలి. టమాటాలు, చిలకడ దుంప అండి, ఈ దుంప చాలా బాగుంటుంది పులుసులోకి. తర్వాత ములంకాడలు, తర్వాత చింతకాయలండి. చింతకాయలు చాలా టేస్టీగా ఉంటుంది. chintakayato pulusu అన్నది చింతపండుకు బదులు ఈ కాయలు వేస్ట్ చేస్తాము. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ చింతకాయ ముక్కలు, కూరగాయ ముక్కలు అన్నీ కలిపి మనం ఒక గిన్నెలోకి వేసుకుని వీటన్నిటిని కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మునిగేంత వరకు తేలా నీళ్ళు పోసుకోవాలన్నమాట. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకుని తర్వాతని పసుపు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. తర్వాతని కొంచెం కరివేపాకు, తర్వాతని కొంచెం పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేస్తున్నాను. ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ముక్కలన్నింటినీ కూడా ఉడికించుకోవాలి. 70-80% ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం వేస్తున్నాను నేను. ఆ మాత్రం బెల్లం వేసుకుంటే ఇది పుల్ల పుల్లగా తీయగా చాలా చాలా బాగుంటుంది పులుసు. అంత తీపి నచ్చదు అనుకుంటే ఒకవేళ సగం బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఈ పులుసులోకి వీటితో పాటుగా వంకాయ, ముల్లంగి, తియ్యగుమ్మడి ముక్కలు ఇలా ఏవైనా సరే, ఏ వెజిటబుల్స్ అయినా సరే మనకు అందుబాటులో ఉన్నవన్నీ వేసుకొని పులుసు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వీటితో పాటు కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని వీటిని ఉడికించుకోవాలి. ఇవన్నీ కూడా ఒక 70-80% మాత్రమే ఉడకాలండి, మరీ మెత్తగా ముద్దగా అయిపోకూడదు. ఇవన్నీ బాగా ఉడికే లోపుని మనం వీటి కోసం మసాలా తయారు చేసుకుందాము. ఒక మూకుడులోని ఒక గ్లాస్ శనగపప్పు, ఒక గ్లాస్ ధనియాలు, దాని హాఫ్ గ్లాస్ మినపప్పు, తర్వాతని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఆ మాత్రం ఇంగు వేస్తున్నానండి. ఇది మంచి ఇంగువ, దాంతోపాటుగా మిరియాలు, ఇవన్నీ కూడా వేసుకుని దీన్ని బాగా ఎర్రగా వేయించుకోవాలి. దీన్ని కొంచెం బాగా ఎర్రగా ఈవెన్గా ఒకేలా వేగాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి. సగం వేగిన తర్వాతనే ఎండుమిరపకాయలు వేస్తాను. ఒక 10 ఎండుమిరపకాయలు వేసాను. ఇవన్నీ కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈవెన్గా ఉండాలి, మాడిపోకూడదు.
ఇలా వేయించుకున్న దీన్ని మెంతిగుండ అంటాము. ఈ మెంతిగుండ వేయడం వల్ల పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి చల్లారి పెట్టుకుని దీన్ని మెత్తగా పౌడర్ తయారు చేసుకుందాము. ఇవన్నీ బాగా చల్లారిపోయి వీటిని ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసి మెత్తగా పౌడర్గా రెడీ చేసుకుందాం. పౌడరు రెడీ అయిపోయింది. దీన్ని ఇలాగ మెత్తగా అలా తయారు చేసుకోవాలి. ఈ పౌడర్ని మేమైతే మెంతిగుండ అంటానండి. ఈ గుండని మనం పులుసులో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరిపిండి వేస్తున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ మనం తయారు చేసుకున్న మెంతిగుండ పులుసుగుండ వేస్తున్నాను. వీటన్నింటినీ కూడా కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ బియ్య పిండి, ఈ మసాలా పొడి అంతా కూడా మెంతిగుండ అన్నీ కూడా వాటర్లో బాగా కలిసేటట్లుగా బాగా కలుపుకొని ఇలా రెడీ చేసుకుని లంప్స్ ఎక్కడ లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు పులుసు చూద్దాము. బాగా ఉడుకుతున్నాయి ముక్కలన్నీ. ఈ పులుసులోని ఉల్లి వెల్లుల్లి ఏమి వెయ్యం కదా, పూజలు చేసుకునేటప్పుడు కానీ పండగలప్పుడు కానీ లంచ్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు ఎంతవరకు ఉడికాయో చూద్దాము. ఒక ముక్క తీసుకుని మనం అలాగా కట్ చేసి స్పూన్తో కట్ చేసుకొని చూస్తే తెలిసిపోతుంది. చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా ముక్కలు. ఇప్పుడు దీంట్లో ఈ ఉడికిపోయిన చింతకాయలన్నింటినీ కూడా బయటకు తీసేసుకోవాలి. బయటకు తీసేసుకుని వీటిని కావాలంటే కొంచెం క్రష్ చేసి గుజ్జులా చేసి వేసుకోవచ్చు, లేదంటే పులుపు సరిపోతుంది, అవసరం ఉండదు. చింతకాయ తలక పులుపు అంతా పులుసులోకి వెళ్ళిపోతుంది. దీంట్లో పెద్దగా ఏం ఉండదు, పులుపు ఏం ఉండదు. కాబట్టి ముక్కలన్నీ తీసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎన్ని వేసుకున్నామో అన్ని ముక్కలు ఏరుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మరొక గ్లాస్ వాటర్ వేసుకుని మన రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ముందు 2 స్పూన్స్ వేసాను కదా, ఇప్పుడు ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. పులుపు తీప ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది, జనరల్గా కంటే కొంచెం ఎక్కువ పడుతుంది. నెక్స్ట్ మనం పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మరోసారి బాగా అంతా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఇదంతా వేసేసుకున్న తర్వాతని బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండానే బాగా కలుపుకోవాలి. ఇది కలపడం వల్ల ఏంటంటే పులుసుకి చిక్కదనం వస్తుంది. మనం పప్పు వేయం కదా, అందుకని చిక్కదనం వస్తుంది. పులుసు చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది అనమాట. పులుసుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఈ పులుసు అంతా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనికి మనం పోపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టుకుని బాగా వేడెక్కాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులోకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకుని ఇవన్నీ కొంచెం కలుపుకొని బాగా వేడెక్కిన తర్వాతని ఎండుమిరపకాయలు ఒక 4-5 ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాతని ఇవన్నీ కూడా బాగా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగిన తర్వాత కొంచెం దీంట్లోని కరివేపాకు కొంచెం వేసుకుని ఆ తర్వాతని ఒక బౌల్ కొత్తిమీర తరుగు కూడా వేసుకుని దీని అంతటిని కూడా బాగా ఎర్రగా వేగనివ్వాలి. కొంచెం బాగా వేగిన తర్వాత టమాటా చాలా సాఫ్ట్గా చిన్న చిన్న ముక్కలు తరుక్కొని పోపులోనే ఒక బౌల్ టమాటా తరుగు వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా రెడ్గా వేయించుకోవాలి. ఈ పోపు కలర్ కోసమని కొంచెం పసుపు కూడా వేసుకొని పోపు అంతటిని కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటాలు బాగా మగ్గుతాయి, చాలా సాఫ్ట్గా అయిపోతాయి కదా. టమాటా కూడా బాగా వేగిపోయి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఈ పోపు అంతటిని కూడా తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకుని పులుసులో వేసేసుకొని అంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే చింతకాయ mukkala pulusu రెడీ అయిపోయింది. ఈ చింతకాయలు మనకి ఇప్పుడు ఈ సీజన్లోనే కదా దొరుకుతాయి. కార్తీక మాసం ఇప్పుడే దొరుకుతాయి చింతకాయలు. కార్తీక సోమవారం నాడు ఈ పులుసు chintakayato pulusu పెట్టుకొని మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు నైట్ భోజనం చేస్తాం కదా, అప్పుడు ఈ పులుసు తింటేనండి ఆహా చాలా చాలా బాగుంటుంది. ఈ చింతకాయలు లేనప్పుడు మనం ఈ పులుసుని మనం చింతపండుతో తయారు చేసుకోవచ్చు. చింతపండు బెల్లం వేసుకొని మనం ఈ పులుసుని తయారు చేసుకోవచ్చు. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే చింతకాయలతో ముక్కల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ పులుసుని మీరు తప్పకుండా ఈ సీజన్లో చింతకాయలు దొరికేటప్పుడు ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ పులుసుని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది ఈ పులుసు అన్నది తప్పకుండా నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.